హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు రుణమాఫీని రేపటి నుంచి అయితే రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. అయితే ఎన్ని లక్షల వరకు రుణమాఫీ జమ చేయనున్నారు, రేపు ఎన్ని గంటలకు ఈ రుణమాఫీ రైతుల ఖాతాలో జమ చేస్తారు అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. 3 విడతల్లో రైతు రుణమాఫీ చేస్తాం, సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీని మొత్తం 3 విడతల్లో జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలియజేయడం జరిగింది. టీపీసీసీ నేతలతో ప్రజాభవన్లో ఆయన మాట్లాడారు. రేపు సాయంత్రం 4 గంటలకు లక్ష వరకు ఉన్న రైతు రుణాలకు నిధులను విడుదల చేస్తామని చెప్పారు. 7,000 కోట్లు రైతుల ఖాతాల్లో జమ అవుతాయని చెప్పడం జరిగింది. ఈ నెలాఖరులోగా 1.5 లక్షల వరకు, ఆగస్టులో 2 లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ చేస్తామని, ఆగస్టు పూర్తయ్యేలోగా 3 విడతల్లో రుణమాఫీ పూర్తవుతుందని ఆయన వెల్లడించారు. సో మొత్తం మీద రేపైతే ఎవరికైతే లక్ష వరకు రుణాలు తీసుకున్నారో వాళ్ళందరికీ అయితే ఈ రుణమాఫీ అయితే చేయనున్నారు.